ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో?
ఎవరైతేనే కన్న తల్లిదండ్రులు కట్టుదిట్టాలో పెట్టలేదు, గాలిపటాలను వదిలేశారు. దాని ఇష్టం వచ్చినట్లు ఎగురుతోంది.
ఆగు అమ్మలు, ఎందుకింత ఆలస్యమైంది?
చెప్పి తీరాలా?
అవును,
స్నేహితురాలింటికి వెళ్ళాను.
అబద్ధం. ఎవరో కుర్రాడితో కారులో తిరిగి వస్తున్నావు.
తెలుసుగా, ఇంకెందుకు అడగటం?
అమ్మలు, ఏమంటున్నావు? పెద్ద చిన్న లేకుండా రెట్టిస్తావా? పెళ్లి కావాల్సిన పిల్లలు ఎవరో పరాయి మగాడితో తిరుగుతావా? సిగ్గులేదు.
నేనేమంత సిగ్గుమాల పని చేయలేదు. మీరేమో నా మీద చేయి చేసుకోవడానికి? ఆఫ్టర్ ఆల్ ఒక రిక్షా వాడివి.
ద్రోహి, పాపిష్టిదానా, నీకు నోరెలా వచ్చింది ఆ మాట అంటానికి? ఆయన ఆయన రిక్షావాడా? ఆ రిక్షావాడనే నిన్నింత దాన్ని చేసింది. నీ కోసం, నీ భవిష్యత్తు కోసం తనకంటూ ఏ బంధువు లేకుండా చేసుకున్నాడు.
అమ్మా అమ్మా
తన సుఖాలన్నీ వదులుకున్నాడు. అగ్నిలా తన్ను తాను కాల్చుకుంటూ కరిగిపోతున్నాడే. అలాంటి వారికి అలాంటి వారికి హద్దులు చెప్తావా? అధికారం లేదంటావా? నువ్వు పుట్టినరోజు నిన్ను చంపి పారేస్తుంటే ఎంతో
అమ్మా అమ్మా, అంత మాట అనకండి అమ్మల్ని, అంత మాట అనకండి. నేను వినలేను. పసితనంలో ఏదో అన్నది, ఎవరో కాదు, మన అమ్మలేక. పర్వాలేదు పర్వాలేదు.
వినవే, నువ్వంత గాయపరిచినా ఆయన మనసు నీ కోసం ఎంత పరితపించిపోతుందో చూడవే, చూడు.